స్వాగతమండి. ఈరోజు మనం బైబిల్లోని ఆదికాండములోకెళ్ళి ఒక చాలా ముఖ్యమైన మానవ సంబంధాలలోని చిక్కులను బాగా చూపించే కథను లోతుగా చూద్దాం. అదే యోసేపు అతని అన్నల కథ. మన ఆధారం ఆదికాండములోని 37వ అధ్యాయం. స్వప్నద్రష్టకు ద్రోహం జరిగిన ఆ భాగమన్నమాట. ఈరోజు మన ప్రయత్నమేంటంటే ఒకే కుటుంబంలో అంటే అసూయ, తండ్రి చూపించిన పక్షపాతం, కొన్ని కలలు, ఇవన్నీ కలిసి ఒక కుర్రాడిని బానిసత్వంలోకి ఎలా నెట్టేశాయో, ఆ మానసిక సంఘర్షణలు, వాటిని అర్థం చేసుకోవడం, ముఖ్యంగా ఆ ఫేమస్ రంగుల అంగీ, అతను కనిన కలలు, ఆ తర్వాత ఏమైంది, ఇవన్నీ చాలా ఆసక్తికరంగా ఉంటాయి. సరే, మొదలు పెడదామా?
ఖచ్చితంగా అండి. ఇది ఏదో వేల ఏళ్ల క్రితం జరిగిన కథ మాత్రమే కాదు. ఇందులో ఉన్న విషయాలున్నాయే, అసూయ, కుటుంబంలో గొడవలు, నమ్మించి మోసం చేయడం, ఇవి ఎప్పటికీ ఉంటాయి. మానవ స్వభావంలో ఇవి భాగం. అంటే ఈ కథ మనకొక అద్దం లాంటిది. మనలో ఉండే ఆ చీకటి కోణాల్ని, బంధాలు ఎంత సున్నితంగా ఉంటాయో చూపిస్తుంది.
కథ కనాను దేశంలో మొదలవుతుంది. యాకోబు తన కుటుంబంతో ఉంటున్నాడు. అతని కుమారుల్లో ఒకడు 17 ఏళ్ల యోసేపు తన అన్నలతో కలిసి గొర్రెలను, మేకలను మేపుతున్నాడు. కాని ఆ ఆరంభంలోనే ఒక చిన్న సమస్య కనిపిస్తుంది. యోసేపు వాళ్ల అన్నల అంటే బిల్హా, జిల్పాల కుమారుల చెడు ప్రవర్తన గురించి తండ్రికి చెప్పేవాడట. బహుశా ఇదే వాళ్ల మధ్య దూరం పెరగడానికి మొదటి కారణమేమో.
అవును, ఇది చిన్న విషయంగా అనిపించొచ్చు. కాని కుటుంబంలో ఒకరి గురించి ఒకరు ఏం చెప్పుకుంటున్నారు, ఆ సమాచారం ఎలా వెళ్తోంది అనేది ముఖ్యమే. యోసేపు చేసింది నిజాయితీతోనా లేక అన్నలపై చాడీలు చెప్పడమా, అది పక్కన పెడితే దానివల్ల వాళ్ల మధ్య నమ్మకమైతే పోయింది, అది నిజం.
దీనికి తోడు యాకోబుకు యోసేపంటే చాలా ప్రత్యేకమైన ప్రేమ. ఎందుకంటే అతను వయసు మళ్లిన తర్వాత పుట్టాడు కదా. ఈ ప్రేమ ఎంత బలమైనదంటే దానికి గుర్తుగా యాకోబు యోసేపుకు ఒక స్పెషల్, బహుశా చాలా ఖరీదైన రంగురంగుల నిలువుటంగి కుట్టించాడు. అప్పట్లో అలాంటి బట్టలంటే గౌరవం, ప్రత్యేక స్థానం అలా.
ఇక్కడే సమస్య మొదలైంది. యాకోబు ప్రేమ కొంచెం గుడ్డిగా కనిపిస్తోంది. అంటే కొడుకు మీద ప్రేమ ఉండటం తప్పు కాదు, కాని దాన్ని ఇంత బహిరంగంగా మిగతా పిల్లల ఫీలింగ్స్ అస్సలు పట్టించుకోకుండా ఒక వస్తువు ద్వారా చూపించడం ఎంత ప్రమాదమో యాకోబు ఆలోచించలేదు. ఇది కేవలం పక్షపాతము అని చెప్పడం కూడా సరిపోదేమో. ఒక కుటుంబ పెద్దగా మిగిలిన పిల్లల మనసులో ఏముందో అర్థం చేసుకోలేకపోవడం, వాళ్ల మధ్య ద్వేషం పెరుగుతుంటే గమనించకపోవడం, ఇది యాకోబు ఫెయిల్యూర్, ఒక రకంగా నాయకత్వ లోపం కూడా.
నిజమే.
ఆ అంగి వాళ్ళ అన్నల మనసుల్లో ఎంత కోపం తెచ్చిందంటే వాళ్ళు యోసేపుతో సరిగ్గా మాట్లాడటానికి కూడా ఇష్టపడలేదట. కనీసం బాగున్నావా అని అడగడం కూడా మానేశారు. వాళ్ల మధ్య గ్యాప్ స్పష్టంగా కనిపిస్తుంది.
పక్షపాతమనేది కుటుంబంలో విషం లాంటిదండి. అది తోబుట్టువుల మధ్య మామూలుగా ఉండే చిన్న చిన్న పోటీలుంటాయి కదా, వాటిని కూడా పెద్ద శత్రుత్వంగా మార్చేస్తుంది. ఆ అంగి వాళ్ల దృష్టిలో యోసేపు స్పెషల్, మేం కాదు అన్నట్టుగా ఒక సింబల్ అయిపోయింది.
అప్పటికే పరిస్థితి కొంచెం సీరియస్గా ఉంటే యోసేపు కనిన కలలు అవి ఆ నిప్పుకి ఆజ్యం పోసినట్లు అయ్యాయి. అతను ఒక కలకని దాన్ని ఏమాత్రం దాచుకోకుండా స్ట్రెయిట్గా అన్నల దగ్గరికి వెళ్ళి చెప్పాడు. వినండి, నేనొక కలకన్నాను. మనమందరం పొలంలో పనలు కడుతుంటే నా పన నిటారుగా నిలబడింది. మీ పనలన్నీ నా పన చుట్టూ చేరి దండం పెట్టాయి అని చెప్పాడు.
అది వినగానే వాళ్ల రియాక్షన్ ఎలా ఉంటుందో ఊహించొచ్చు. అప్పటికే కోపంతో ఉన్నవాళ్లకి ఈ కల అంటే తమ తమ్ముడు తము మీద అధికారం చేస్తాడని చెప్పినట్టయింది. ఇంక వాళ్ల కోపం కట్టలు తెంచుకుంది. ఓహో, నువ్వు నిజంగా మమ్మల్ని ఏలుతావా, మా మీద రాజవుతావా అని నిలదీశారు.
యోసేపు అక్కడతో ఆగాడా? లేదు. మళ్లీ ఇంకో కలకన్నాడు. ఈసారింకా పెద్దది, ఇంకా ఎక్కువ అధికారాన్ని సూచించే కల. చూడండి, ఇంకో కల వచ్చింది. సూర్యుడు, చంద్రుడు, 11 నక్షత్రాలు అన్నీ నాకు సాష్టాంగపడ్డాయి అని. ఈసారి తండ్రికి అన్నలకి కలిపి చెప్పాడు.
ఇక్కడ యోసేపు ప్రవర్తన కొంచెం ఆలోచించాల్సిన విషయం. ఇది కేవలం టీనేజ్ అమాయకత్వమా, తనకి ఏది అనిపిస్తే అది చెప్పేసే రకమా, లేక తన స్పెషాలిటీని తన ఫ్యూచర్ని చూపించుకోవాలనే కొంచెం గర్వమా? కారణం ఏదైనా సరే అతను ఆ కలలు చెప్పిన తీరు, ముఖ్యంగా ఆ రెండో కల, అది అన్నల ద్వేషాన్ని ఇంకా ఇంకా పెంచేసింది.
మరి తండ్రి యాకోబు ఏమన్నాడు? ఆయన యోసేపును గద్దించాడు. ఏంట్రా ఏ కల? నేను, నీ తల్లి, నీ అన్నలమంతా వచ్చి నీకు దండం పెడతామా అని అడిగాడు. కాని పైకి అలా అన్నా కూడా బైబిల్లో అయితే అతని తండ్రి ఆ మాట జ్ఞాపకముంచుకొనెను అని స్పెషల్గా రాసి ఉంది. అది గమనించాలి. బహుశా యాకోబుకి ఆ కలలో ఏదో భవిష్యత్ సూచన ఉందని లోపల అనిపించిందేమో.
అవును, అదే యాకోబులో ఉన్న ద్వైతీభావం. ఒక తండ్రిగా కొడుకు అతిశయాన్ని కంట్రోల్ చేయాలని చూశాడు. కాని ఆ వంశంలో ప్రవక్తల వారసత్వం ఉంది కదా, సో కలలకుండే ప్రాధాన్యతను అతను పూర్తిగా కొట్టిపారేయలేకపోయాడు. ఆ కలల వెనుక ఏముందా అని అతను ఆలోచిస్తూ ఉండి ఉంటాడు. కాని ఈ సూక్ష్మబుద్ధియే అన్నలకి లేదు. వాళ్ళకి కనిపించిందొక్కటే, తమపై అధికారం చేయబోతున్న తమ్ముడి గర్వం, అంతే.
సరే, కొంతకాలం గడిచింది. యోసేపన్నలు మందల్ని మేపడానికి షెకెము అనే చోటికి వెళ్లారు. యాకోబు యోసేపును పిలిచి, వెళ్ళి వాళ్లు ఎలా ఉన్నారో చూసిరా అని దోతానుకు పంపాడు.
బహుశా యోసేపు ఇంకా చిన్నవాడు కాబట్టి వాళ్లమీద ఒక కన్నేసి ఉంచమని పంపుంటాడేమో. యోసేపు సరే అనని బయల్దేరాడు. దోతానుకు వెళ్లే దారిలో యోసేపు దారి తప్పితే ఎవరో ఒకాయన సహాయం చేశాడు. చివరికి తన అన్నల దగ్గరికి చేరాడు. ఇక్కడే కథ మొత్తం విషాదంగా మారిపోతుంది. దూరం నుంచే యోసేపు రావడం చూశారు అన్నలు. అదిగో ఆ కలలు కనేవాడు వస్తున్నాడు అని గుర్తుపట్టారు. వాళ్ల మనసుల్లో అప్పటికే ఒక క్రూరమైన ప్లాన్ రెడీ అయిపోయింది.
వాళ్ళు అనుకున్న మాటల్లోనే వాళ్ల ఉద్దేశ్యం ఎంత భయంకరంగా ఉందో తెలుస్తుంది. రండి, వీణ్ణి చంపేసి ఏదో ఒక పాడుబడ్డ గుంటలో పడేద్దాం. ఏదో క్రూరమృగం తినేసిందని నాన్నతో చెబుదాం. అప్పుడు చూద్దాం వీడి కలలేమవుతాయో అని. చూడండి, వాళ్ల ద్వేషం ఎంత తీవ్రంగా ఉందో. వాళ్ళు కేవలం యోసేపును చంపాలనుకోవట్లేదు, అతని కలలను, ఆ కలలు చెప్పే భవిష్యత్తును కూడా నాశనం చెయ్యాలనుకుంటున్నారు. ఆ కలలు ఏమవుతాయో చూద్దామన్న మాటలో వాళ్ల నిస్సహాయత, కోపం, కసి అన్నీ కనిపిస్తున్నాయి.
అయితే ఆ గుంపులో పెద్దవాడు రూబేను వాళ్ళని ఆపడానికి ప్రయత్నించాడు. వద్దు, వద్దు, రక్తం చిందించవద్దు, వాడికి హాని చేయకుండా ఈ అడవిలో ఉన్న పాడుబడ్డ గుంటలో పడేయండి అని సలహా ఇచ్చాడు. అతని ఉద్దేశం వేరు. తర్వాత ఎవరూ లేనప్పుడు వచ్చి యోసేపును బయటకు తీసి తండ్రి దగ్గరకు చేర్చాలని.
రూబేను ఇంటెన్షన్ మంచివే కావచ్చు, కాని అతని ప్లాన్ కొంచెం వీక్గా ఉంది. అతను మిగిలిన వాళ్లని పూర్తిగా ఎదిరించలేకపోయాడు, కేవలం హత్యను వాయిదావేసే ప్రయత్నం చేశాడు, అంతే. ఇది చాలాసార్లు జరుగుతుంది కదా, చెడును పూర్తిగా ఆపలేనప్పుడు కొందరు దాన్ని కొంచెం తగ్గించే ప్రయత్నం చేస్తారు, కాని అది అసలు సమస్యను తీర్చదు.
యోసేపు వాళ్ల దగ్గరకొచ్చాడు. రాగానే వాళ్లు చేసిన మొదటి పని అతని ఒంటిమీద ఉన్న ఆ స్పెషల్ అంగీని లాగేయడం. అదే కదా వాళ్ల కోపానికి కారణమైన గుర్తు. ఆ తర్వాత అతన్ని పట్టుకుని నీళ్లు లేని ఒక గుంటలో పడేశారు. ఆ తర్వాత చూడండి, ఏ మాత్రం బాధ లేకుండా భోజనం చేయడానికి కూర్చున్నారు. అప్పుడే అటుగా గిలాదు నుండి ఐగుప్తుకు సుగంధ ద్రవ్యాలు తీసుకెళ్తున్న ఇష్మాయేలీల వర్తకుల గుంపు కనిపించింది. ఇది చూసి యూదా ఇంకో అన్న ఒక కొత్త ఐడియా చెప్పాడు.
అతనేమన్నాడంటే, మన తమ్ముణ్ణి చంపి ఆ విషయం దాస్తే మనకేంటి లాభం? రండి, ఈ ఇష్మాయేలీయులకు అమ్మేద్దాం. కనీసం మన చేతులకు రక్తమంటదు. వాడు మనవాడే కదా, వాడికి హాని చేయడం ఎందుకులే అని. ఇది వినడానికి కొంత జాలి ఉన్నట్లనిపిస్తుంది. కాని దీని వెనక ఉన్నది మాత్రం ఒక రకమైన క్యాల్కులేటెడ్ క్రూరత్వం, బిజినెస్ మైండ్.
అదే ఆశ్చర్యం. హత్య కంటే అమ్మడం బెటర్ అనుకున్నారా? లేక సమస్య పోతుంది, పైగా కొంచెం డబ్బులు కూడా వస్తాయని అనుకున్నారా?
బహుశా రెండూ కావచ్చు. యూదా సలహాలో ఒక రకమైన ప్రాక్టికల్ క్రూరత్వం కనిపిస్తుంది. హత్య చేస్తే వచ్చే గిల్టీ ఫీలింగ్, ఆ తర్వాత సాక్ష్యాలు మాయం చేయడం, ఇవన్నీ ఉంటాయి. దానికంటే అమ్మేయడం ఈజీ, పైగా లాభం కూడా వస్తుందనిపించుండొచ్చు. అంటే సౌలభ్యం కోసం, లాభం కోసం మొరాలిటీని ఎలా పక్కన పెట్టేస్తారో ఇది చూపిస్తుంది. రూబేను ఏమీ చేయలేకపోవడం, యూదా ఇలా చొరవ తీసుకోవడం రెండూ కలిసి యోసేపు బానిసత్వానికి దారితీశాయి.
మిగిలిన అన్నలు యూదా మాటకి సరే అన్నారు. అటుగా వెళుతున్న వర్తకులు, కొన్నిసార్లు మిద్యానీయులు అని, కొన్నిసార్లు ఇష్మాయేలీయులు అని ఉంటుంది. ఆ డీటెయిల్స్లో కొంచెం కన్ఫ్యూజన్ ఉంది. వాళ్లు యోసేపును గుంటలోంచి పైకి తీసి 20 తులాల వెండికి కొనుక్కున్నారు. వాళ్లు యోసేపును ఐగుప్తు దేశానికి తీసుకుపోయారు. ఒక్క క్షణంలో యాకోబు ముద్దుల కొడుకు బానిసగా మారిపోయాడు. ఇంతలో బహుశా వేరే పనిమీద వెళ్లిన రూబేను తిరిగి గుంట దగ్గరకొచ్చాడు. చూస్తే యోసేపు లేడు. షాకయ్యాడు. బట్టలు చింపుకొని ఏడుస్తూ మిగిలిన అన్నల దగ్గరకు పరుగెత్తుకుంటూ వెళ్ళి, అయ్యో చిన్నవాడు లేడే, నేనెక్కడికి పోను అని అరిచాడు. అతని కాపాడే ప్రయత్నం ఫెయిలయ్యింది.
రూబేను బాధ నిజమే కావచ్చు, కాని అది ఏమీ చెయ్యలేని నిస్సహాయమైన బాధ. టైంకి యాక్షన్ తీసుకోలేకపోయాడు. ఇప్పుడు అతను కూడా అన్నల అబద్ధంలో భాగం పంచుకోవాల్సిందే.
అవును, ఎందుకంటే మిగిలిన వాళ్లు తమ నేరం బయటపడకుండా ఒక భయంకరమైన ప్లాన్ వేశారు. ఒక మేకపిల్లని చంపి యోసేపు దగ్గర లాక్కున్న ఆ రంగుల అంగీని ఆ రక్తంలో ముంచి దాన్ని తండ్రి యాకోబు దగ్గరకు పంపించారు. పంపి, ఇది మాకు దొరికింది, ఇది నీ కొడుకు అంగీ అవునో కాదో చూడు అని చెప్పించారు. ఎంత దారుణం, ఎంత నిర్దాక్షిణ్యం!
ఇది చాలా చాలా క్రూరమైన మోసమండి. వాళ్ళు యోసేపును దూరం చేయడమే కాదు, తండ్రి గుండెను ముక్కలు చేయాలని డిసైడయ్యారు. ఒకప్పుడు తండ్రి ప్రేమకు గుర్తుగా ఉన్న ఆ అంగీనే ఇప్పుడు కొడుకు చావుకి భయంకరమైన సాక్ష్యంగా మార్చారు. యాకోబును అంతులేని బాధలోకి నెట్టేశారు. ఇది మెంటల్ టార్చర్ లాంటిది.
ఆ అంగీని చూడగానే యాకోబు కుప్పకూలిపోయాడు. ఇది నా కొడుకు అంగీనే, ఏదో దుష్టమృగం వాణ్ణి చంపేసింది, యోసేపు ముక్కలైపోయాడు అని ఏడుస్తూ బట్టలు చింపుకున్నాడు. దుఃఖానికి గుర్తుగా గోనెపట్ట కట్టుకుని చాలా రోజులు ఏడ్చాడు. మిగిలిన కొడుకులు కూతుర్లు ఎంత ఓదార్చినా అతను ఊరుకోలేదు. నేనిలాగే ఏడుస్తూ పాతాళంలో ఉన్న నా కొడుకు దగ్గరికి వెళతాను అని గుండెలు బాదుకున్నాడు. తన కొడుకు చాలా ఘోరంగా చనిపోయాడని పూర్తిగా నమ్మేశాడు.
ఆ తండ్రి పడిన బాధ ఊహించడం కూడా కష్టం. తన సొంత పిల్లలే తనను ఇంత మోసం చేస్తున్నారని ఆయన ఊహించలేకపోయాడు. ఇది ఆ కుటుంబంలో నమ్మకం ఎంతగా దెబ్బతిందో చూపిస్తుంది.
కనానులో ఈ కుటుంబ విషాదం ఇలా నడుస్తుంటే యోసేపు కథ ఇంకో టర్న్ తీసుకుంది. ఐగుప్తులో ఆ వర్తకులు యోసేపును ఫరో ఆస్థానంలో ఒక పెద్ద ఆఫీసర్, అంటే రాజసంరక్షక సేనాధిపతి అయిన పోతీఫారుకు అమ్మేశారు. ముద్దుల కొడుకు ఇప్పుడొక పరాయి దేశంలో ఒక పరాయి వ్యక్తికి బానిసయ్యాడు.
ఈ అధ్యాయం చివరకు వస్తే కొన్ని ముఖ్యమైన పాయింట్స్ గుర్తు చేసుకోవాలి. ప్రధానంగా కుటుంబంలో పక్షపాతం, అసూయ ఎంత డేంజరస్సో ఈ కథ హెచ్చరిస్తుంది. యాకోబు ప్రేమను చూపించిన విధానం, అంగీ తెలియకుండానే ద్వేషాన్ని పెంచేశాయి.
యోసేపు కలలు, వాటినతను చెప్పిన తీరు కూడా చాలా కీలక పాత్ర పోషించాయి. అవి నిజంగా దేవుడిచ్చిన సూచనలా లేక కుర్రతనపు అతిశయమా అనే డిబేట్ పక్కన పెడితే అవి గొడవను మాత్రం పెద్దవి చేశాయి. ఇందులో డౌట్ లేదు.
అవును. ఇంకా అన్నల మధ్య వేర్వేరు యాటిట్యూడ్స్ కూడా చూశాం. రూబేన్ కాపాడదామనుకున్నాడు, కాని ఫెయిల్ అయ్యాడు. యూదా హత్య వద్దు, అమ్మేద్దామన్నాడు. ఇది కూడా అంటే నైతికంగా సమస్యాత్మకమే కదా. ఇది విలన్లుగా కనిపించేవాళ్లలో కూడా ఉండే కాంప్లెక్సిటీని, వాళ్ల వేరువేరు మోటివేషన్స్ని చూపిస్తుంది.
చివరగా యాకోబును మోసం చేసిన విధానం, ఆ రక్తపు అంగీతో నమ్మించటం. ఇది ద్రోహం ఎంత తీవ్రంగా ఉంటుందో, దాని ఎఫెక్ట్స్ ఎంత భయంకరంగా ఉంటాయో తెలియజేస్తుంది. ఒక తండ్రిని ఇంతలా మోసం చేయడం వాళ్ల గుండె ఎంత కఠినంగా మారిపోయిందో చూపిస్తుంది. మొత్తం మీద చూస్తే తండ్రి ప్రేమను పొందిన యోసేపు తన భవిష్యత్తు గొప్పగా ఉంటుందని సూచించే కలలను చెప్పడం ద్వారా అన్నల అసూయను, ద్వేషాన్ని ఎదుర్కొన్నాడు. వాళ్లు ప్లాన్ చేసి చివరికి అతన్ని ఐగుప్తుకు బానిసగా అమ్మేసి తండ్రిని దారుణంగా మోసం చేశారు.
అయితే ఇది కథకు ఎండ్ కాదు. నిజానికి ఇది యోసేపు జీవితంలో ఒక కొత్త, చాలా ముఖ్యమైన చాప్టర్కి స్టార్టింగ్ పాయింట్ మాత్రమే. అన్నల తమ ద్వేషంతో చేసిన ఈ పనే వాళ్లకి తెలియకుండా యోసేపు ఐగుప్తులో పెద్ద స్థాయికి వెళ్లడానికి, భవిష్యత్తులో వాళ్లను వాళ్ల కుటుంబాన్ని కరువు నుంచి కాపాడటానికి, చివరికి ఆ కలలు నిజమవ్వడానికి దారి చూపించింది. వాళ్ల చెడు ఉద్దేశాలు కూడా ఒక పెద్ద ప్లాన్లో భాగమవ్వడం అదొక విచిత్రమైన, లోతైన విషయం ఈ కథలో.
చివరగా వినేవాళ్లకి ఒక ఆలోచన రేకెత్తించే ప్రశ్నతో ముగిద్దాం. ఈ కథలో యోసేపు కలలను ఎలా చూడాలి? అవి కేవలం జరగబోయేదాన్ని ముందుగానే చూపించిన భవిష్యవాణిలా, లేకపోతే ఆ కలలు, వాటిని చెప్పిన తీరు, ఇవి అన్నలలో అసూయను పెంచి ఆ భవిష్యత్తు నిజమయ్యేలా కొన్ని సంఘటనలు జరగడానికి కారణమైన ఒక ట్రిగ్గర్ లాంటివా? అంటే విధికి, మనుషులు తీసుకునే నిర్ణయాలకు, వాటి ఊహించని ఫలితాలకు మధ్య ఉన్న ఈ సంబంధం, దీని గురించి మీరేమనుకుంటున్నారు? యోసేపు కథలోని మొదటి భాగం మనల్ని ఈ ప్రశ్నలతో వదిలేస్తోంది.